అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. అలాగే మనకు పాత రేషన్ కార్డులు రద్దు కూడా చేయబోతూ ఉన్నారు. ఇక ఈ పాత రేషన్ కార్డులను ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, అంతేకాకుండా సెప్టెంబర్ 1 నుంచి కూడా దాదాపు 9 రకాల సరుకులను పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేస్తారండి ఈ సెప్టెంబర్ నెలలో. మనకు గతంలో ఏదైతే సంక్రాంతి కానుకని, రంజాన్ తోఫా అని, ఇలా క్రిస్మస్ కానుకని ఏవైతే కానుకలు ఇచ్చారో ఆ సెప్టెంబర్ నెలలో కూడా ఇటువంటి కానుకలను పంపిణీ చేయడానికి cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన చేశారు. ఇక మొత్తానికి రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి శుభవార్త ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటను, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న కదా లైక్ బటను, వీడియో కిందనే ఉంది, వెంటనే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే మీకు ప్రతి వీడియో కూడా మీ ఫోన్లోనే మీరు నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మనల్ని ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. గతంలో లాగా అనేక సరుకులతో పాటు మనకు చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డులు కాస్త జగన్ గారి బొమ్మ ఉందని, అలాగే జగన్ గారి పార్టీ రంగులు ఉన్నాయని ఆ రేషన్ కార్డులను తొలగించాలని, ఆ రేషన్ కార్డులను పూర్తిగా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఇక ఏవైతే ఈ పాత రైస్ కార్డులు ఉన్నాయో వాటి స్థానంలో కొత్తగా డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేస్తాం. ఇక ఆ కార్డులన్నీ కూడా రద్దు చేస్తాం. ఆ కార్డులు రద్దు చేసినటువంటి తరుణంలో వాటి స్థానంలో కొత్త కార్డులను అయితే పంపిణీ చేస్తాము. తెలుపు, ఎరుపు ఇలా మూడు రకాల కార్డులు అయితే పంపిణీ చేస్తారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మూడు కార్డుల ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం అనేది పంపిణీ చేస్తున్నారు. ఒక కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు, ఒకటి తెల్ల రేషన్ కార్డు, ఇక మూడోది చూసుకుంటే మనకు అంత్యోదయ అన్న యోజన కార్డు అనమాట. ఈ యొక్క మూడు కార్డుల ద్వారా మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక మనకు చూసుకుంటే అంత్యోదయ అన్న యోజన కార్డుకు 35 కేజీల బియ్యం అయితే ఇస్తారండి. ఇక అన్నపూర్ణ కార్డుకు 10 కేజీలు ఇస్తారు. అంటే ఒక మనిషికి 10 కేజీలు అయితే ఇస్తారు. ఇప్పుడు మనకు కేవలం 5 కిలోలే ఇస్తారు తెల్ల రేషన్ కార్డుకి. ఈ విధంగా మూడు కేటగిరీల కింద మనకు రైస్ అయితే పంపిణీ చేస్తున్నారు. మన కేంద్ర ప్రభుత్వం 2029 వరకు కూడా ఉచితంగా రేషన్ అయితే పంపిణీ చేయడానికి మళ్ళీ మనకు గడువు పొడిగిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనకు ఈ విధంగా మూడు రేషన్ కార్డులు మూడు కేటగిరీల కింద అన్నపూర్ణ కార్డుకు మనిషికి 10 కిలోలు, ఇక తెల్ల రేషన్ కార్డుకు మనిషికి 5 కిలోలు, అంత్యోదయ అన్న యోజన కార్డుకు ఎంతమంది ఉన్నా ఒక్కరున్నా ఇద్దరున్నా కూడా 35 కేజీల బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఈ విధంగా ఏవైతే రేషన్ కార్డులను మూడు కేటగిరీలుగా విభజించి ఈ మూడు కేటగిరీల్లో భాగంగా రేషన్ కార్డులు తెలుపు, ఎరుపు, పింకు ఈ మూడు కలర్స్లో మనకు రేషన్ కార్డులు అయితే కొత్త డిజైన్ అయితే రూపొందిస్తున్నారని మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. ఆ కొత్త నమూనా ప్రకారం మనకు డిజిటల్ కార్డులు ఇచ్చే అవకాశం కూడా ఉందండి. ఈ విషయాన్ని మన ఏపీ ప్రజలు గమనించాలి. మొత్తానికైతే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఇక కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీరు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డు కూడా మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. మీ యొక్క దరఖాస్తులు అనేది పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని, ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కువగా కొత్తగా పెళ్ళైన వారికి ప్రిఫరెన్స్ ఇస్తామని, అంటే వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని. ఇక ఈ కొత్తగా పెళ్ళైన వారికి కనుక రేషన్ కార్డు కావాలంటే తప్పనిసరిగా మ్యారేజీ సర్టిఫికెట్ అనేది తీసుకోవాలి. ఆ మ్యారేజీ సర్టిఫికెట్ ఆధారంగా మీకు కొత్త రేషన్ కార్డు పంపిణీ చేస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఈ విషయాన్ని రేషన్ కార్డుదారులందరూ కూడా గమనించి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవాల్సిన అవకాశం అయితే ఇచ్చారు కాబట్టి అప్లై చేసుకోండి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. ఇక పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అలాగే కొత్త రేషన్ కార్డుకు ఏ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇక అన్నిటికంటే అతి పెద్ద శుభవార్త ఏంటంటే మనకు గత 2 నెలల నుంచి కూడా మనకు రేషన్ దుకాణాల్లో ఎటువంటి సరుకులను పంపిణీ చేయలేదన్నమాట. గత ప్రభుత్వంలో కూడా కేవలం చక్కెర మాత్రమే పంపిణీ చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా మన కొత్త ప్రభుత్వం వచ్చినాక cm Chandrababu Naidu గారు అన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తామని చెప్పినప్పటికీ కూడా గత జూలై నెలలో చూసుకున్నా కూడా ఓన్లీ బియ్యం మాత్రమే, అంటే ఉత్త బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఆగస్ట్ నెలలో చూసుకుంటే కూడా మనకు కేవలం బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇక సెప్టెంబర్ 1 నుంచి ఇలా కాకుండా కేవలం మనకు 5 లేదా 6 రకాల సరుకులను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రైతులు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సెప్టెంబర్ 1 నుంచి బియ్యంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులతో పాటు 4 లేదా 5 రకాల సరుకులు, రాగులు, సజ్జలు, జొన్నలు, అలాగే మనకు కందిపప్పు, చక్కెర, నూనె, ఇలా ఈ రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక వీటితో పాటు అదనంగా పండగలప్పుడు గతంలో ఏ విధంగా మనకు 2014లో అప్పుడు ఏ విధంగా మన cm Chandrababu Naidu గారు ఉన్నప్పుడు ఆయన కానుకలు ఇచ్చేవారు. అంటే మనకు సంక్రాంతి పండుగకు చంద్రన్న సంక్రాంతి కానుక అని, ఇక రంజాన్ పండుగకు చంద్రన్న రంజాన్ తోఫా అని, ఇక ఏదైతే క్రిస్మస్ పండగకి చంద్రన్న క్రిస్మస్ కానుక అని ఈ యొక్క కానుకలను అయితే పంపిణీ చేసేవారనమాట. ఈ యొక్క కానుకలను కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రారంభించారండి. ఈ యొక్క కానుకలు పండగలప్పుడు తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఈ కానుకలు అయితే పంపిణీ చేస్తారు. పండుగ పూట పస్తులు ఉండకుండా ఈ యొక్క కానుక తీసుకుని వారు వంటలు చేసుకొని సంతోషంగా ఉండడానికి మన cm Chandrababu Naidu గారు ఈ యొక్క కానుకలను గతం నుంచి కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు అధికారం చేపట్టిన వెంటనే కూడా ఈ సెప్టెంబర్ నెల నుంచే మనకు కానుకలు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి చంద్రన్న కానుకలు కూడా మనకు పంపిణీ అయితే చేస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి మిస్ అవ్వకుండా ప్రతి వీడియోను చూడండి.